నిన్నగాక మొన్న నేను వికారాబాద్ పోయింటి. వికారాబాద్ పోతే అక్కడ మీటింగ్కి కొద్ది టైం ఉంది, కొద్దిసేపు ఆగుండ్రి అంటే ఒక చాయ్ హోటల్ కాడ కూర్చున్నా. చాయ్ హోటల్ కాడ కూర్చుంటే అక్కడ ఒక పెద్ద మనిషి కలిసిండు, లక్ష్మయ్య అని ఒక రైతు. ఉత్తగానే మాట్లాడుకుంటూ కూర్చున్నాం కొద్దిసేపు. ఇప్పుడు మన రాములన్న మాట్లాడినట్టే ఆయన కూడా అన్ని కుల్లం కుల్లా చెప్పిండు. ఏం లక్ష్మయ్య మొద ఓటు ఎక్కడేసినావు అన్న అని అడిగిన నేను. నిజం చెప్పమంటావా అన్నాడు. నిజమే చెప్పు అన్న. ఆడ ఓడిపోయినాం మనం వికారాబాద్లో. నాకు ముందే అనుమానం ఉండే, నేను కాంగ్రెస్కే ఓటేసిన అన్నాడు. మరి ఏమైంది, కాంగ్రెస్కి ఓటేసినావు కదా, ఏమైంది, ఎందుకు వేసినావు అని అడిగిన. ఎందుకు వేసినావు ఏమున్నది, 15,000 ఇస్తా అన్నాడు, కౌలు రైతులకు సాయం చేస్తా అన్నాడు, కేసీఆర్ 10,000 అంటే నేను 15,000 అన్నాడు. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే 2 లక్షల రుణం మాఫీ చేస్తా అన్నాడు, తెచ్చుకోమన్నాడు. ఇవన్నీ నమ్మి ఓటేసిన అన్నాడు. మా ఇంట్లో ముసలిదానికి కూడా 4,000 ఇస్తా అన్నాడు. ఇవన్నీ ఇన్నాక నిజమేనేమో అనుకుని మీకు 2 సార్లు ఇచ్చిన కదా ఓటు, వికారాబాద్ 2 సార్లు మీకే వేసిన, ఈ ఒక్క తాప వేరే వాళ్ళకైతే ఏమవుతుందని చెప్పి ఆయనకేసిన అన్నాడు. మరి ఏమైంది లక్ష్మణ ఇప్పుడు అన్న. ఏమైంది ఏమున్నది, మొన్న దరఖాస్తు పెట్టమన్నారు, పెట్టినాక దరఖాస్తు పెట్టినాక ఇక ఇగస్తుంది అగస్తుంది అని ఎదురు చూసినా, ఇక వారం 10 రోజులు నెల రోజులు చూసినాక ఇక ఆఖరికి ఉండబట్టలేకపోయి మన ఎంపీడీఓ ఆఫీస్కి పోయినా, ఎంపీడీఓ ఆఫీస్కి పోయి ఏమైనా దరఖాస్తు అని లొల్లి పెట్టినా అన్నాడు. మరి ఏమైంది అన్న. ఆ ఎంపీడీఓ గారు నాకు ఏం చెప్పిండంటే, ఇగో లక్ష్మయ్య గారు, మీరు రేవంత్ రెడ్డి గారు 10,000 కాదు 15,000 ఇస్తానని చెప్పి మీరు ఓటేసిన అన్నారు, మీకు 2 లక్షల రుణమాఫీ అని ఓటేసిన అన్నారు, 500 బోనస్ అనుకొని ఓటేసిన అన్నారు. ఇక అవన్నీ అయ్యే వరకు టైం పడుతుంది, కానీ ఇప్పుడు నీకోసం రేవంత్ రెడ్డి గారు బయట ఒక బ్రహ్మాండమైన బర్రెను ఆడ బయట ఆఫీసులు ఉన్నది నీకోసమే పంపించిండు, తీసుకపో అని చెప్పిండు అన్నాడు. నేను సంతోషంగా సరే రుణమాఫీ కాకపోతే ఏంది, మంచిగా నాకు 15,000 రాకపోతే ఏంది, బోనస్ రాకపోతే ఏంది, కనీసం మంచి బర్రెనైతే వచ్చిందని చెప్పి ఆ బర్రెని తీసుకున్నా. బయట రాగానే బర్రె కనబడ్డది, దాన్ని పట్టుకొని తీసుకొని ఇంటికి తీసుకుపోయినా అని చెప్పిండు. ఇంటికి పోయినాక ఏమైందన్నా అన్న. ఇంటికి పోయినాక సాయంత్రం పోయినా నా భార్యకు చెప్పినా, ఇగో బ్రహ్మాండమైన బర్రె మన కోసం రేవంత్ రెడ్డి పంపిండు, బయట కట్టేసినా, నువ్వు పోయి పాలు పిండిపో, బాగా పాలిస్తుందట అని చెప్పి మంచి బకెట్ బందోబస్తు బకెట్ ఇచ్చినా పాలు పిండిపోమని పంపించినా అన్నాడు. మరి ఏమైంది తర్వాత అన్న. నా భార్య పోయింది, మంచి బకెట్ తీసుకొని పోయింది, ఖుషి ఖుషిగా పోయింది, లోపలికి ఒక్కటే నిమిషంలో వచ్చింది, వచ్చి ఆ బకెట్ తీసుకొని నా నెత్తి మీద కొట్టింది అన్నాడు. ఎందుకు కొట్టింది అన్న. ఎక్కడన్నా ప్రపంచంలో దున్నపోతు పాలిస్తాదిరా, దున్నపోతు నన్ను తిట్టింది, ఏం చేయాలి నేను అన్నాడు. మరి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా మీకంటే, ఆ లక్ష్మయ్య గారు ఆఖరికి ఏం చెప్పిండంటే, మరి ఏమనిపిస్తుంది ఇవాళ అన్న. ఏమనిపించేది ఏమున్నది, పాలిచ్చే బర్రెని ఇంటికి పంపించినాం, దున్నపోతుని తెచ్చి కట్టేసినాం, ఇక పాలు ఆడికెళ్ళి వస్తాయి, ఏం చేయాలి అన్నాడు. ఇలా రైతులు రాష్ట్రంలో, లక్ష్మయ్య గారు ఒక్కరు కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు మనసులో ఉన్నది గదే, కొద్దిగా కుడి కొద్దిగా ఎడుమ. పాలిచ్చే బర్రెను పంపిస్తే ఆయనతో ఎప్పటికప్పుడు పొడిచే దున్నపోతుని తెచ్చుకుంటుమి, ఇప్పుడు ఇది కావాలి అది కావాలని లొల్లి పెట్టబడుతుంది, ఏడికెళ్ళి అవుతుంది అనే బాధ ఉన్నది చాలా మంది రైతులు. కాకపోతే ఏంటంటే ఊళ్ళల్లా కాంగ్రెస్ కోటేసిన వాళ్ళు తేలుగుట్టిన దొంగలకి ఇక చెప్పుకోలేక బాధపడతారు బయటికి. ఏదో అందం అంటే బాధ చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, చెప్పుకోకపోతే మానం పోతుంది.